కన్నీళ్లు కారుస్తూ ఉన్నారు ఈ మధ్య. నేను కూడా చూశా. వాలంటీర్లో మగ వాలంటీర్లు వాళ్ళు గోతాలు మూసేవాళ్ళంట మామూలుగా ఆయన దృష్టిలో. వీళ్ళు ఎవ్వరూ లేనప్పుడు ఈ మగ వాలంటీర్లు ఆ ఇళ్ళకెళ్ళి ఇంట్లో లేడీస్ ఉన్నప్పుడు గొళ్ళెం కొడతా ఉంటారంట, తలుపు కొడతా ఉంటారంట. ఇది నాకు ఎంతో భయం కలిగిస్తుంది. ఆ ఇంట్లో నా ఆడపడుచులు ఉంటారు, నా చెల్లెళ్ళు ఉంటారు, నా అక్కలు ఉంటారు, నా మనవరాళ్ళు ఉంటారు, 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉన్న ఆడపిల్లలు కూడా ఉంటారు, చిన్నపిల్లలు. ఈ దుర్మార్గులు అని ఒకటే తెగ బాధపడుతున్నారు. నేను కూడా బాధపడ్డా, అయ్యో ఇంత పెద్ద 75 ఏళ్ల మనిషి ఒక ఆడపిల్ల గురించి ఇంత బాధపడుతున్నాడా, నాకైతే అసలు చెప్పుతో కొట్టాలనిపిస్తుంది వీళ్ళని. ఎంత ఆవేశం వస్తుందంటే తట్టుకోలేకపోతున్నాను, అసలు నిద్ర రావట్లేదు. రాజమండ్రిని జైల్లో ఉన్నా కదా, జైల్లో కూడా ఇదే ఏడుపు నాకు. అయ్యో బుడికి నిద్రలేవు, అర్ధరాత్రి పూట లేచి అయ్యో ఆ ఇంట్లో 16 ఏళ్ల పిల్ల ఉంది, ఈ దుంప దగ్గర వీళ్ళు వచ్చి మగవాళ్ళంటారు వచ్చి తలుపు కొట్టి ఏం చేస్తారో. అంత నాకు ఆ ఆడపిల్లంటే అంత నాకు మమకారం, నా దేవత ఆడపిల్లంటే. అసలు ఇంతకంటే గొప్పగా ఏం చెప్పాడు చెప్పమంటారా? మీరు అనుకుంటారు అందరూ లక్ష్మీపార్వతి గారిని నేను తిడతానని చెప్పి. లక్ష్మీపార్వతి గారు నాకు తల్లి లాంటిది. మా అమ్మ అన్నమ్మ ఉంది కదా, అన్నమ్మ కంటే చాలా ఎక్కువ ప్రేమిస్తాను. ఒకసారంట బాబు గారు లక్ష్మీపార్వతి గారు ఇంటికి వెళ్తున్నారు. వెళ్తే లక్ష్మీపార్వతి గారు తల దుమ్ముకుంటున్నారు. దుమ్ముకుంటుంటే ఆయన టక్కన తలలో ఓ తెల్ల వెంట్రుక కనపడిందంట. పెద్ద గరిచాడంట, అత్తయ్య ఏంటిది అని. అదేంటి బాబు వయసు అయిపోయింది కదా, తెల్ల వెంట్రుకలు ఏంటి అని ఎమ్మటెమ్మటే ఫ్లైట్ తీసుకొని సపరేట్ ఫ్లైట్ ఆడబ్బాయి అమెరికా వెళ్ళాడు. ఆడ ఆ ముందు లేదంటే ఎట్లే వెళ్ళాడు, ఎట్లే వెళ్ళి ఆ ముందు తలక రాసి లక్ష్మీపార్వతి గారికి దాన్ని మళ్ళీ నల్లగా చేశాడు. అంత నాకు గొప్ప ఆడది. ఇలాంటి వాళ్ళు ఈ జగన్ ప్రభుత్వంలో ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఇంత దుర్మార్గం చేస్తారా అని ఏడుస్తూ ఉంటే నేనేం చెప్పానంటే, బాబు గారు మీ కన్సర్న్ బాగుంది, కాకపోతే గుర్తుపెట్టుకోండి, ఏం లేదు గురుగారు, ఇప్పుడు మనం ఉన్నారు కదా ఈ మగ వాలంటీర్స్, నేను మీకు భరోసా ఇస్తున్నా, ఏమీ కాదు. ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు కదా, వాళ్ళు తలుపు కొట్టారు ఏం చేస్తారన్న భయం కదా. అస్సలు మీరు don't worry, ఏం కావద్దు. ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు మీ కొడుకు లోకేష్ లాగా తాగుమూతులు కాదు, నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుమోతు కాదు, నీ కొడుకు లోకేష్ ఆంబోతు కాదు, బేవర్స్ కాదు, లోఫర్ కాదు. మగ వాలంటీర్లు చాలా మంచోళ్ళు సార్, అవునా అని పాపం చాలా మనం బాధపడుతున్నాడు. ఏం పర్లేదు సార్, వాళ్ళు లేరుంటే మగ వాలంటీర్లు ఇంటి గొళ్ళెం కొడతారు, ఆడదున్నా మగున్నా ఎవరున్నా కొడతారు, ఒక మనవళ్ళలాగా ఉంటారు.
ఒక అన్నలా ఉంటారు, ఒక బిడ్డలా ఉంటారు, అంతే తప్ప నీ కొడుకులాగా ఓ పక్క పళ్ళెం ఓ పక్క గొళ్ళెం ఇట్లా మెయింటైన్ చేయరు. అందుకని మీరు ఆడపిల్లల గురించి మీరేం బాధపడకండి సార్, మీరే కన్నీళ్లు పెట్టుకోండి. ఇది నారా chandrababu గారి దర్శనం. సిగ్గుండాల నారా chandrababu అనేవాడికి ఎంత సిగ్గు లేకుండా పోయిందంటే, మీ అందరికీ చెప్తున్నా, ఈ ప్రజలందరికీ, ఈ నారా chandrababu అనేవాడు జయప్రద ఓ పెద్ద హీరోయిన్ ఒకప్పుడు, ఆమెని రాజకీయాల్లో తీసుకొచ్చి ఆమె జీవితాన్ని నాశనం చేసి వదిలిపెట్టాడు. Same the great NT Ramarao గారి ఇల్లాలు, ఆ ఇల్లాలని బజారుకి పంపించాడు. ఈయన కాదు, ఈయన అంటున్నాడు కదా జగన్ గారి ఈ ప్రభుత్వంలో ఆడవాళ్ళు ఇది వాలంటీర్లు లేడీసు అయిపోతారని. అసలు chandrababu అండ్ కో, chandrababu జయప్రద జీవితాన్ని నాశనం చేశావా? chandrababu లక్ష్మీ పార్వతి జీవితం నాశనం చేశావా? రే రామోజీరావు, అరే రామోజీరావు ఎందుకంటున్నానంటే ఆయన మాది చాలా క్లోజు, మేము తప్పేం లేదు, క్లోజు క్లాస్మేట్స్ లాగా అంత క్లోజ్ అనమాట. అరే రామోజీరావు, నీ వల్ల నువ్వు డైలీ పేపర్ మీద లక్ష్మీపార్వతి దుష్టశక్తి దుష్టశక్తి అని ఆమె జీవితం నాశనం చేశావా? నెక్స్ట్ ఉన్నాడు రాధాకృష్ణ కిలాడి. రాధాకృష్ణ లైవ్లో 70 ఏళ్ల ఆడదాన్ని, 30 ఏళ్ళు 70 ఏళ్ళ ఆడదంటే ఎవరు? లక్ష్మీపార్వతి గారు, the great NT Ramarao గారి ఇల్లాలు. ఆ ఇల్లాలని ఒక 30 ఏళ్ల కుర్రాడిని తీసుకొచ్చేసి ఈ 30 ఏళ్ల కుర్రోడిని లక్ష్మీపార్వతి గారు లవ్ చేస్తున్నారంట అని వాడు రాస్కెల్ రాధాకృష్ణ గారు లైవ్లో పెట్టాడు. ఇంకోన్నాడు ఇక్కడ TV5 అనేవాడు, వాడు ఇదే లక్ష్మీపార్వతి గారిని ఇదే వేశ్య అని చెప్పేసి వాడు 1 hour 1 hour 1 hour live. ఈ వెధవలు వీళ్ళే కాదు, వీళ్ళు ప్రతి వాళ్ళు ఆడదంటే చాలా చీపు. ఎగ్జాంపుల్ తీసుకోండి, balakrishna ఆడది కనపడితే ముద్దు పెట్టాలి, లేకపోతే దాన్ని కడుపు చేయాలి, హ హ హ హ అంటాడు. ఏమనాలి దాన్ని? వీడు కొడుకున్నాడు, తాగుతాడు, తిరుగుమోతు. చాలా చూపించు ఒకసారి అతను ఎలాంటి వాడు, ఎంత తిరుగుమోతో, ఆడదంటే ఎంత రెక్లెస్గా ఉంటాడో. ఆడవాళ్ళందరి జీవితాలను ఆడుకునేది నారా chandrababu అండ్ కో. వైసీపీలో చూపించండి, ఒక్కటి చెప్పండి జగన్ గారి గురించి, ఒక్కటి చెప్పండి జగన్ గారి గురించి. అందుకని ప్రజలకు నేను చెప్తున్నాను, అస్సలు ఈ దొంగ వెధవల గురించి ఎప్పుడు ఎప్పుడు నమ్మవద్దు. ఏ పేపర్ నమ్మవద్దు, రామోజీరావు పేపర్ నమ్మవద్దు, వాడెవడు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాడి పేపర్ నమ్మవద్దు, వాడి టీవీ నమ్మవద్దు. కేవలం వాడు ఏడుపు ఏంటంటే జగన్ గారు అతను దింపేయాలి. దింపడానికి ఏమైనా చేద్దాం మనం, అతను పైకైనా పంపిద్దాం, ఏడికైనా పంపిద్దాం, మనం కూర్చోవాలి అని ఒక చిన్న మా క్యాస్ట్ చిన్న కోటరే ఉంది. వాళ్ళందరూ ప్రతిసారి ఇదే గోల. అతని ఇంట్లో జగన్ గారు వాళ్ళ ఫ్యామిలీని తిడతారు, జగన్ గారిని సైకో అంటారు, జగన్ గారిని అరే, జగన్ గారిని అరే. ఎవరు ఈ the great Nara Chandrababu Naidu. ఇలాంటి వాళ్ళని తిట్టకుండా ఎలా ఉంటాను చెప్పండి? మా వాళ్ళు అనుకుంటారు, మా క్యాస్ట్ వాళ్ళు ఏమనుకుంటారంటే పోసాని కృష్ణమురళికి బుద్ధి లేకుండా పోయింది, మన కమ్మ కులంలో పుట్టి కమ్మాని తిడుతున్నాడు, కమ్మ నాయకుడిని తిడుతున్నాడు. అమ్మా, నా తల్లి సాక్షిగా చెప్తున్నా, నేను కమ్మలో పుట్టా, మీలాగా నేను కమ్మలో పుట్టి proudly can say I'm Kamma, so what? నేను మంచివాడిని, కమ్మ కులంలో పుట్టా. కమ్మ కులంలో ఇంకోటితో స్నేహం చేయాలంటే ఆ కమ్మాడు కూడా మంచివాడై ఉండాలి. వాడు వెదవై ఉంటే ఫ్రెండ్షిప్ చేయొచ్చా? ఇప్పుడు నా కూతురు ఉంది, నా పెళ్లి చేయాలి. అరే మన కమ్మోడు ఎమ్మటే పెళ్లి చేసి ఎమ్మటే పంపించేస్తా మూడు ముళ్ళు శానిమునికి. నా కూతురికి పెళ్లి చేయాలంటే కమ్మాడు అయి ఉండాలి, కమ్మాడు వాడు అందగాడై ఉండాలి, వాడు చదువుకుని ఉండాలి, వాడు బుద్ధిమంతుడు ఉండాలి, వాళ్ళ అమ్మ ఉండాలి, వాళ్ళ అయ్య బాగుండాలి, వాళ్ళ ఇంటి చరిత్ర బాగుండాలి, ఉద్యోగం ఉండాలి, పొలాలు ఉండాలి, ధనాలు ఉండాలి, బంగారం ఉండాలి, డైమండ్స్ ఉండాలి. ఇన్నుంటే నా కమ్మాళ్ళలో కమ్మోడిని నా కూతురికి ఇస్తా. వాడు వెధవైతే, వాడు తాగమోతైతే, వాడు తిరుగుమోతైతే, వాడు పుండాకూర అయితే కమ్మడని చెప్పి పెళ్లి చేసుకుంటారా? నలుడు చేసుకుంటానా? ఓ చెప్పండి. నేను ఇదే అడుగుతున్నా మిమ్మల్ని ఎప్పటి నుంచో. ఏం కాదు కదా. ఎగ్జాంపుల్ మీరు అన్నారు, ఎందుకైనా మన కమ్మళ్ళలో మనం తిట్టుకోవటం. ఒక కమ్మవాడు అవినీతిపరుడు, ఒక కమ్మవాడు దొంగ, వాడు అమ్మ వాడిని క్వశ్చన్ చేయకూడదా? అంటే నేను కమ్మవాడిని నేను ఒక్కనే తిట్టకూడదు, నేను ఒక్కనే విమర్శించకూడదా? మరి ఒక కమ్మవాడు దొంగ అయితే రెండో వాడు కమ్మ, రెండో వాడు విమర్శిస్తున్నాడుగా, విమర్శిస్తున్నాడు, చూపించమంటావా? ఇదిగో ఆంధ్రజ్యోతి చూడండి, ఇది ఇక్కడ ఎవరున్నాడు? The great దొంగ, ఆలీబాబా 40 దొంగలు. చూడండి, 5,700 కోట్లు తిన్న మోసగాడు అని ఆంధ్రజ్యోతి మన కమ్మోడు రాధాకృష్ణ గ్రాండ్కి రాశాడు. ఇప్పుడు ఈ కిలాడి విజయవాడలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు.
మరి అమ్మ రాధాకృష్ణ కమ్మోడే, వాడిని ఎప్పుడు తింటారు? నన్ను ఎందుకు తిడుతున్నారు? నేను chandrababu దొంగ అంటున్నాను, నన్ను రాసుకెళ్ళంటాడా, బుద్ధి అంటారా, యదవ అంటున్నాడా నన్ను? నీకు నా one of the best chief minister Jaganmohan Reddy. ఈయన నా కులమేం కాదు, ఈయన నా బంధువు కాదు, నా క్లాస్మేట్ కాదు, నాకేమైనా డబ్బులు ఇవ్వలా. కావాలంటే నార్కో టెస్ట్ చేయించుకోవచ్చు, డబ్బులు ఇచ్చి జగన్ గారు అనేస్తున్నాడు అని చెప్పి ప్రమాణ సాక్షిగా అతన్ని క్యారెక్టర్ చూసే 14 ఏళ్లుగా అతని వెంట తిరిగి అతని క్యారెక్టర్ చూసే అట్లానే నా సొంత బ్రదర్ లాగా భావించి అతన్ని నేను అభిమానిస్తున్నా. ఎందుకు అభిమానిస్తున్నాను? Because of character. ఎందుకు మన కమ్మ నాయకుడిని మనం థూ అంటున్నాము? Because of bad character. ఇదే మీరు ఇదే తెచ్చుకోండి. మనకు కులం ఎంతవరకు అంటే ఉనికి, ఐడెంటిటీ అంతవరకు మన కులం పెట్టుకుందాం. ఏమ్మా మన కులం వాడు మనకేం చేశాడు? ఎగ్జామ్ ఒకటే నువ్వు క్వశ్చన్ వేసుకోండి, మీరు ఆన్సర్ కూడా నేను క్వశ్చన్ వేస్తాను, మీరు ఆన్సర్ చెప్పుకోండి. విజయవాడలో ఈయన the great Nara Chandrababu Naidu రాజకీయ భవిష్యత్తు కోసం వంగవీటి రంగా గారిని ప్లాన్ చేసి మరీ చంపించాడు. అప్పుడు విజయవాడ 3 రోజులు 4 రోజుల పాటు స్వైర వ్యవహారం, ఎంతోమంది కమ్మోళ్ళు, ఎంతోమంది ఆడపిల్లలు చచ్చిపోయారు, మానం పోయింది, శీలం పోయింది, నరికేశారు, ముక్కలు ముక్కలుగా నరికేశారు. అమ్మా అప్పుడు ఈ మన chandrababu నాయుడు ఎక్కడున్నాడు? మన కోసం పరిగెత్తుకొచ్చాడా? హైదరాబాద్లో దాక్కున్నాడు వాడు, తలుపు తీయకుండా హైదరాబాద్లో దాక్కున్నాడు నారా chandrababu నాయుడు అనేవాడు. ఇక్కడ కమ్మస్ ఏమైపోయారు? విజయవాడలో కమ్మస్ ఏడుస్తూ పారిపోయారు. డాక్టర్ శ్రీహరి గ్రేట్ డాక్టర్, ముక్కలు ముక్కలుగా నరికారు, ఊళ్ళలో పరిగెత్తారు. వామ్మో మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి, నా బిడ్డల్ని కాపాడండి. కమ్మవాడు ఎంతమంది ఏడ్చి they cried like anything. సిగ్గు లేదా? ఇంకా మనకు సిగ్గు లేదా? వాడు ఒక్కసారి వచ్చాడా నారా chandrababu అనేవాడు? మన బిడ్డను చంపేశారా, మన కులవాడు చంపేశారా, రండి నా కొడకలారని వచ్చాడా? అస్సలు రాలా. ఎందుకు రాలేదు? ఎక్కువ మంది చచ్చిపోతే కమ్మోళ్ళు వాళ్ళు మనకి అనుకూలంగా ఉంటారు, ఒక గ్రూప్ మనకు వస్తుంది. ఎందుకు రాలా? చచ్చిపోయిన ఆడపిల్ల ఇంటికి ఎందుకు రాలా? చచ్చిపోయిన వాళ్ళ కమ్మవాళ్ళ ఇంటికి ఎందుకు రాలా? తెలుసుకోండి, దండం పెడుతున్నా తెలుసుకోండి. నేను కమ్మవాడిని ఇష్టపడుతున్నా, నేను కమ్మవాడిని పుట్టినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నా. కానీ మీరు తప్పులు చేస్తున్నారు, తప్పులు చేస్తున్నారు. ఎవడైనా సరే వీడు వాడేంటి, కమ్మేంటి, రెడ్డేంటి, మాలేంటి, మాదేంటి, మనకి బాగా చేస్తున్నాడా లేదా, మనకి రోడ్లు వేస్తాడా లేదా, పథకాలు ఇస్తున్నాడా లేదా, సిన్సియర్గా ఇస్తున్నాడా లేదా, మనకు సేవ చేస్తున్నాడా లేదా అనేవాడు ఎవడైనా దామోదరం సంజీవయ్య కావచ్చు, పివి నరసింహరావు కావచ్చు, దిరిగేట్ ఎన్టీఆర్ కావచ్చు, వైఎస్ఆర్ కావచ్చు, ఎవడైనా కావచ్చు. బట్ నారా chandrababu నాయుడు అనేవాడు కాదు. Is not at all suitable as chief minister.
ఇది మీకు చాలాసార్లు చెప్పాను తల్లి, కమ్మ సోదరి మనులారా, కమ్మ సోదరులారా, ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు చెబుతుంది చూడండి. ఇప్పుడు అతను గ్రేట్గా వాలంటీర్స్ని పెట్టి పథకాలు ఇస్తుంటే చిన్న చిన్న ఆడపిల్లలు, మెంటల్లీ హ్యాండిక్యాప్డ్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్ వాళ్ళందరూ ఇంటికి వచ్చి పాపం ఈ వాలంటీర్స్ వాళ్ళకి 3000 ఇస్తుంటే వాడి కన్ను కొట్టి నారా chandrababu నాయుడు, వాడు ఎవడు ఉన్నాడు నిమ్మగడ్డ రమేష్ అనేవాడు, వాడు నిమ్మగడ్డో క్యాన్సర్ గడ్డో నాకు తెలియదు కానీ వాడిని అడ్డం పెట్టుకొని ఇక్కడ ఇంటికి వచ్చి పథకాలు ఇవ్వడానికి వీల్లేదు, డబ్బు ఇవ్వడానికి వీల్లేదంటే 30 మంది పైన చచ్చిపోయారు. సో what, ఏంటి మీ కనీసం తెలియట్లేదా? ఇది తప్పు కదా. ఏ లబ్ధిదారుల్లో కమ్మాళ్ళు లేరా, ముసలాళ్ళు లేరా, మెంటల్లీ హ్యాండిక్యాప్లు లేరా, కాపుల్లో జనసేన పార్టీలో లేరా పథకాలు తీసుకున్న వాళ్ళు, తెలుగుదేశంలో పథకాలు తీసుకున్న వాళ్ళు లేరా? అంటే పథకాలు తీసుకుంటే కమ్మాళ్ళు కూడా జగన్కి వేస్తారన్నమాట. అంటే అర్థం ఏంటి? జగన్ బాగా పరిపాలిస్తున్నట్టు అర్థం. కమ్మాడు కూడా ఓటేస్తున్నాడంటే ఎవడైతే ఏంటి, వాళ్ళ నాన్నలాగా మనకి రుణమాఫీ చేశాడు, రైతు రుణమాఫీ, ఇలాగే మాకు అన్నం పెడుతున్నాడు, ఇలాగే మన కళ్ళజోడు ఇస్తున్నాడు, వీల్ చైర్ ఇస్తున్నాడు, మందులు ఇస్తున్నాడు అని ఓట్లేస్తారేమో. నువ్వు కూడా మన కులం మన కమ్మాడికి చెప్పండి, నువ్వు కూడా మంచి పని చేయరా ఎదవా అని చెప్పండి. మీరు చెప్పరు. మరి కమ్మే, మన కమ్మే కావాలి. ఈ కమ్మ ఎలా ఉండంగా ఇంకొక అమ్మ వచ్చింది, కమ్మ పురంధరేశ్వరమ్మ. ఆమె ఎంత గ్రేట్ లేడీ అంటే మనం అనుకుంటాము నారా chandrababu నాయుడే వన్ టైప్ ఆఫ్ మనిషి అనుకుంటాం. ఈమె 100 రకాల టైప్ ఆఫ్ మనిషి. ఈమె ఎంత ద్వేషి అంటే ఆడాళ్ళకి మగ ద్వేషి కాదు, ఈమె పొలిటీషియన్. ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి నాశనమైపోతాడు, ఎప్పుడెప్పుడు ఇతన్ని కుజ్జులోకి దింపేయాలి, ఎంత మంచి పనులు చేస్తున్నా కానీ. ఒకప్పుడు వీళ్ళ కుటుంబం మొత్తం వైసీపీలో చేరింది, అది కూడా చాలా ఉంది. ఈ మేడం అంతే కదా, కాంగ్రెస్ సూటబుల్గా ఉంటే కాంగ్రెస్కి వెళ్తారు పురంధేశ్వరి గారు. ఇప్పుడు బీజేపీ సూటబుల్గా ఉంది, బీజేపీకి వెళ్తారు. ఆమెకి ఆర్ఎస్ఎస్ అంటే ఏం తెలుసు, జనసంఘ అంటే ఏం తెలుసు, శ్యామా ముఖర్జీ అంటే ఏం తెలుసు, ఏం తెలుసు, ఏ సావర్కర్ అన్న ఏమి తెలియదు. సావర్కర్ అంటే సునీల్ గవాస్కర్ అనుకుంటుంది, ఆమె తెలియదు కదా పాపం. ఆమె ఇప్పుడు ఏంటంటే అర్జెంటుగా ఆయన మరిది chandrababu Naidu ఆ కుర్చీలో కూర్చోబెట్టాలి. ఏ chandrababu నాయుడు అయితే వ్యవస్థలను అడ్డం పెట్టుకొని డబ్బులు చిమ్మేసేసి జగన్మోహన్ రెడ్డిని జైల్లో కూర్చోబెట్టాడో 1.5 ఇయర్లో, అది చూసి సుప్రీంకోర్టులో ఇందులో ఇతన్ని ఇన్నాళ్ళు జైల్లో పెట్టే అవసరం మీకు ఎందుకు వచ్చిందని అట్ట బయటికి తీసుకొస్తే, ఇప్పుడు ఈమె సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి లెటర్ రాసింది. ఏమండి జగను ఎప్పుడెప్పుడో బెయిలు ఇంత లాగిస్తారా, ఇక్కడ అనుభవిస్తున్నారు అధికారాలు, వెంటనే క్యాన్సిల్ చేసి జైల్లో పడేయండి, తప్పులేదు. సొసైటీ పట్ల చాలా కన్సర్న్ ఉంది ఆ మేడంకి, తప్పేం లేదు. కానీ మరి ఉంది కదా అమ్మా, అమ్మా పురంధేశ్వరి, మరి వీడు డఫా ఉన్నాడు కదా, వీడి గురించి ఎందుకు రాయలా ఢిల్లీకి? మన కమ్మోడనే నీకు ఒక 500 రూపాయలు నీ ముఖాన్ని కొట్టాడనే ఏమ్మా మరి చెప్పాలిగా. ఇదిగో ఇంకా ఆధారతో గట్టిగా చెప్పాడు. సుజనా చౌదరి మోసం విలువ 5,700. మరి ఇతను వామ్మో ఎప్పటి నుంచో ఇంటర్నేషనల్ బ్యాంకులో కూడా కాజేస్తున్నాడు చీఫ్ జస్టిస్ గారు, ఇంకా ఎమ్మెల్యే కాబోతున్నాడు, ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, వీడిని కూడా పట్టుకోండి అనలేదే. మీ మరిదే ఎన్ని స్టేలు చెప్పొచ్చుగా. ఏమండి మా మరిది స్టేలు ఎప్పటి నుంచో 10 ఏళ్ల నుంచి 15 ఏళ్ల నుంచి స్టేలు మీద బతుకుతున్నాడు, మరి ఇతను ఎందుకు మీరు రోడ్డు మీద తిరిపిస్తున్నారు chandrababu నాయుడిని, మరి వాడిని కూడా పిలవండి సార్ అని ఎందుకు అనలేదు నువ్వు? సీఎం రమేష్ నీ కళ్ళ ముందేగా మీ జంపే వచ్చాడుగా మీ బీజేపీకి, అతని మీద మొన్న కేసులు ఉన్నాయిగా, ఎప్పుడెప్పుడో కేసులు ఉన్నాయి, వీళ్ళు కేర్ ఆఫ్ అడ్రస్ లేని వాళ్ళు. మరి సార్ ఇన్ని సంపాదిస్తున్నారు సార్, వీళ్ళందరూ తెగ తినేస్తున్నారు అని వీళ్ళందరికమ్మా చీఫ్ జస్టిస్ చెప్పొచ్చుకమ్మా. ఓన్లీ జగన్ మీద ఎందుకు చెప్పావు? కుళ్ళు, ఏడుపు, మన కమ్మోడు కాదని, ఇతను ఎలాగుంటే ఇంకా మంచి పనులు చేస్తాడు, ఇంకా మంచి పనులు చేస్తాడు, పెద్దోడైపోతాడు, మోడీని మించి వెళ్ళిపోతాడేమో, రేపు మోడీని మించి వెళ్ళిపోతాడేమో, అమ్మో ఎంబటే మా మరిది మళ్ళీ ఎట్లా సీఎం సీట్లో కూర్చోవాలని ఇతన్ని ఎలా నాశనం చేయాలో ఈమె అన్ని రకాలు. ఎక్కడ ఉంటావు చింతామణి ఒకటి, బాలనాగమ్మ, పల్నాటి యుద్ధం ఉండే చూడు, కొన్ని కొన్ని ఉంటాయి పల్నాటి యుద్ధంలో విలనగా ఒక లేడీ ఉంటుంది, అలా దాపురించింది ఆంధ్రప్రదేశ్కి. అమ్మా పురంధేశ్వరి తల్లి, నువ్వు వైజాగ్లో నుంచుంటే డిపాజిట్ కూడా రాలా నీకు, అది నీ కెపాసిటీ ఆంధ్రప్రదేశ్లో. కానీ కనీసం మనిషిగా బ్రతుకు. జగన్ని ఎక్కడెక్కడో అంటే సుప్రీంకోర్టు కంటే హైకోర్టు కంటే నీకు ఎక్కువ తెలుసు అనమాట. అంటే ఇవన్నీ ఎవరు నీకు నేర్పిస్తున్నారు? The gate Chandrababu Naidu. అందుకని నేను ప్రజలకు చెప్తున్నాను, నాకు తెలిసి ప్రమాణ సాక్షిగా చెప్తున్నా, ఒక భారతదేశంలో ఒక రాష్ట్రంలో మళ్ళీ రావాలి, ఈ మనిషే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, ఈ మనిషే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని వాలంటీర్గా వస్తున్న ప్రజలు నా జీవితంలో 38 ఏళ్ల రాజకీయ జీవితంలో ఏ ఒక్కరిని చూడలా, ఏ ఒక్క ముఖ్యమంత్రిని చూడలా, ఏ ఒక్క పార్టీని చూడలే. చివరికి ఇందిరాగాంధీతో సహా మళ్ళీ నాకు ఇందిరే కావాలనేది 1-2 సార్లు తప్ప ఆమెకు మళ్ళా జైలుకి వెళ్ళిపోయింది. ఇక్కడ నిన్నగాక మొన్న వచ్చిన ఇతని కన్సర్న్ ఏంటి, ఇతను ఏం మాట్లాడతాడు, ఎందుకు మాట్లాడతాడు క్లియర్గా జనం ఆ రాని వాళ్ళు కూడా తెలుసుకున్నారు. అమ్మా మీరు అదే మాట మీద ఉండండి, ఇతను one of the best CM, మీకు బిడ్డలాగా ఉంటాడు, మీకు సేవకుడిలాగా ఉంటాడు, మీకు మంచి పనులు చేస్తాడు, ఆంధ్రప్రదేశ్ని బాగా నిలబెడతాడు, ఇంకెవ్వరిని నమ్మకండి. Thank you very much.
వాలంటీర్లకి ఇప్పుడు 10,000 రూపాయలు జీతాలు పెంచుతాను, వాలంటీర్ వ్యవస్థను నేను రద్దు చేయను, కొనసాగిస్తాను, 2,20,000 మందికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇస్తానని
అవునా, 10,000 ఇస్తున్నాడా? 10,000 ఇచ్చి ఓటేస్తారా? ఏమండి, నేను మీకు 25,000 ఇస్తా. నాకు ఓటైపోయారంటే మాత్రం నేను ఊరుకోను. మీకు 25,000 ఇస్తా. మీ ఇంట్లో ఎవరైనా బిడ్డ ప్రసవమైతే కోటి రూపాయలు ఇస్తా, కోటి రూపాయలు ఇస్తా. నాకు ఓటేయండి, నేను పార్టీ పెడతాను రేపు. వాడు 10,000 ఇచ్చాడని పోసారి 25,000 ఇస్తాడని నాశనం అయిపోతారు, మీ ప్రజలు నాశనం అయిపోతారు. ఒకటే మిమ్మల్ని క్వశ్చన్ వేస్తున్నా, నేను జగన్ పార్టీ గురించి జగన్ గురించి సపోర్ట్ మాట్లాడట్లా. ఈ నారా chandrababu అనేవాడు 2014లో 600 హామీలు ఇచ్చాడు. పెద్ద చూడండి వస్తుంది మీకు నెట్లో వస్తుంది, పెద్దది 600 హామీలు. అది ఇస్తా, ఇది ఇస్తా, I can bring the stars from the sky, ఆకాశం నుంచి చుక్కల్ని మీకు తెచ్చిపెడతాంటాడు వీడు, ఈ రాసుకెళ్ళాడు. ఏనండి, 600లో ఒక్క హామీ అయినా chandrababu మీకు ఇస్తే మీరు సంతోషపడితే ఆయనకే ఓటేసుకోండి. I'm telling you wholeheartedly, I'm telling you, చేసుకోండి. వాడు ఎప్పుడు ఏ ఒక్క హామీ నిలబెట్టడు. ఎప్పుడు ఈ సీట్లో కూర్చోవాలి, దీని తర్వాత ఎప్పుడు నా కొడుకు కూర్చోవాలి, ఎప్పుడు ఎస్సీలను తిట్టాలి, మాల సోదరులను తిట్టాలి, మాది ఎవడన్నా రాజకీయ నాయకుడు ప్రజల మీద బతికేవాడు, ప్రజల కోసం బతికేవాడు ఎస్సీల్లో పుట్టాలని కోరుకుంటారా? కమ్మాళ్ళలో పుట్టాలని కోరుకుంటారు. కానీ మాల కులంలో పుట్టాలా, మాది కులంలో పుడతారా, ఎస్సీలుగా పుడతారా? చిచి, ఎస్సీ కులం అంటే అంటరాని కులం, ఒప్పుకోం మేము. కమ్మాలంటేనే అగ్ర కులం అన్న వెధవ. ఎందుకు వెధవ అంటున్నాను? ఈ మాటలు అనేవాడు వెధవ కంటే ఇంకా ఎబోవ్ ఆల్.
ఇదే నేను అడుగుతున్నా నారా chandrababu నాయుడు, నువ్వు అన్నావే మాలలో పుట్టకూడదు, మాదిగలో పుట్టకూడదు, మర్రులో పుట్టకూడదు, ఇంకో దాంట్లో పుట్టకూడదు అన్నావే. అదే ఎస్సీ సోదరుడు ఈ స్టేజీలో కూర్చొని కమ్మాళ్లలో పుట్టాలని ఎవరు కోరుకోడు అంటే నీ తలకాయ ఆడబెట్టుకుంటావు, తీసుకెళ్ళి మొలకాయలో పెట్టుకుంటావు. You stupid fellow, సిగ్గుండాలి. కులాలను తిడుతున్నావు, మతాలను తిడుతున్నావు, మనుషుల్ని తిడుతున్నావు, పంది కుక్కలా తింటున్నావు ప్రజల సొమ్ము. చాలు రా, ఇక తేగ తిన్నావురా, 1,00,000 కోట్లు తిన్నావురా. నువ్వు నీ కొడుకు మొత్తం వెళ్ళిపోయి ఒక 10 ఏళ్ల పాటు 20 ఏళ్ల పాటు ఏ దేశంలో వెళ్ళిపోండిరా తీర్థయాత్రలకి. ఆంధ్రదేశంలో మేము సంతోషంగా బతుకుతాం.
ఇప్పుడు సార్, chandrababu జయప్రద నాశనం చేశాడు అని చెప్పి అన్నారు కదా, జయప్రద కూటమి తరఫున ప్రచారానికి వస్తానని చెప్తున్నాడుగా.
ఎవరు?
chandrababu జయప్రద నాశనం చేశాడని అన్నాడు కదా మీరు.
అవును, నాకు అంటే ఆమె పాపం సినిమా హీరోయిన్ అయితే, మేడం వినండి చెప్తా, సినిమా హీరోయిన్ అయితే పాపం ఆమెను తీసుకొచ్చి మేడం తర్వాత మీరు మినిస్ట్రీ ఇస్తా అది ఇస్తే ఇస్తా, ఆమె డే నైట్ కష్టపడి అంత పనిచేస్తే పనిచేసిన అమ్మాయిని కూడా తర్వాత అవసరం లేదని వెళ్ళి పొమ్మన్నాడు. మరి బాధ కదా, మళ్ళీ వస్తుందంటావా?
మళ్ళా.
రావచ్చు, రావచ్చు, గుర్రం ఎగరావచ్చు. So what? ఇప్పుడు నిన్నటిదాకా గుమ్మనూరు జయరాం రక్తం కారుస్తా జగన్ కోసం, కత్తి పడతా chandrababu కోసం. ఇప్పుడు ఎక్కడున్నాడు? అసలు ఆశ్చర్యం ఏంటంటే కాళ్ళకు దండం పెట్టాడు chandrababuకి. గుర్రం ఎగరావచ్చు. Should not forget that. Thank you.
Sir, Chiranjeevi గారు జనసేనకి సపోర్ట్ చేసినట్టే సార్, 5 కోట్లు ఇచ్చి నా ఆశీర్వాదాలు ఉంటాయని అన్నాడు pawankalyan.
ఎవరు?
చిరంజీవి గారు.